నిన్న రేవంత్ రెడ్డి సార్ పోయి మోడీ సార్ని కలిసిండు. రేవంత్ రెడ్డి సార్ పోయి మోడీ సార్ తప్పేంది? బీఆర్ఎస్ లో కడుపు మాట బీఆర్ఎస్ లకు. ఆ రేవంత్ రెడ్డి సార్ మోడీ సార్ కలవగానే బీజేపీ కాంగ్రెస్ ఒకటి అని కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు అంటారు. ఇక మొన్నటిదాకా కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అన్నారు. వీళ్ళు వాళ్ళు ఒకటి అంటారు, వాళ్ళు వీళ్ళు ఒకటి, వాళ్ళిద్దరు మాత్రం ఒకటి, వాళ్ళిద్దరు మాత్రం ఒకటి. రేవంత్ రెడ్డి సార్ పోయి మోడీ సార్ కలిస్తే తప్పేందో ఇలా కేసీఆర్ కొడుకు చెప్పాలి. మీ అయ్యవై గన్నిసార్లు కలిసే మోడీ సార్ కలిసినప్పుడు ఎప్పుడన్నా తెలంగాణ సమస్య మీద అడిగిండా? అడగలే. ఎప్పుడు పోయినా నా ఆరోగ్యం మంచిగా ఉండదు, నా పానం మంచిగా ఉండదు, నా కొడుకును ముఖ్యమంత్రి చేయాలి, నా కాంట్రాక్ట్ కావాలి, నాకు పైసలు కావాలి, నా కుటుంబం దోసుకోవాలి, నేను 1,00,000 కోట్లు సంపాదించాలి, ఈ పైసలు ఆ పైసలు అడిగిండు తప్ప తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేయరి, తెలంగాణ రాష్ట్రానికి సంక్షేమ పథకాలు ఇస్తే మేము అమలు చేస్తాము అని చెప్పి ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయలే, ఇచ్చిన పైసలు మొత్తం దొబ్బిపోయిండు. ఏ రోజు కూడా తెలంగాణ గురించి ఆలోచించలే కేసీఆర్. మోడీ సార్ అయితే దొంగలెక్క తప్పించుకపోయాడు. మోడీ సార్ హైదరాబాద్ వస్తే జ్వరం వస్తుంది కేసీఆర్, మోడీ సార్ హైదరాబాద్ వస్తే కోవిడ్ వస్తుంది కేసీఆర్ సార్, మోడీ సార్ హైదరాబాద్ వస్తే కాలు ఇరుగుతుంది, మోడీ సార్ హైదరాబాద్ వస్తే పోయి హాస్పిటల్ పెట్టేస్తాడు. మోడీ సార్ చూస్తేనే కేసీఆర్ గజ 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 వణుకుతాడు. ఇక ఇలా రేవంత్ రెడ్డి సార్ పోయి కలిసిండు, అన్న పెద్దన్న అన్నాడు, చాలా మంచిదక్క. ఇలా రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్తున్నా, అన్న నువ్వు పెద్దన్నాన్ని సంబోధించడం చాలా మంచి పరిణామం. మీరొచ్చి మోడీ గారిని కలవడం, అధికారిక కార్యక్రమంలో పాల్గొనడం చాలా మంచిది. మేం కోరుకున్నది అదే. ఇవాళ ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత ఏం చేయాలి? ఇవాళ కరీంనగర్ అభివృద్ధి చెందాలి, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. నువ్వు పెద్దన్న అన్నావు, ఈ పెద్దన్న ఎప్పుడు పెద్దన్న, ఈ తమ్ముడు ఎప్పుడు పెద్దనకు తమ్ముడు లెక్కనే 5 సంవత్సరాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళా విమర్శలు ప్రతి విమర్శలు చేసి, ఎందుకంటే కేసీఆర్ 5 సంవత్సరాలు టైం అంతా మోడీ తిట్టడానికి, బీజేపీ తిట్టడానికే టైం అంతా పోయింది. 24 గంటలు మోడీని ఆడిపోసుకోడే, 24 గంటలు స్థాపించుడే మోడీ గారిని, 24 గంటలు బీజేపీని తిట్టుడే కేసీఆర్ సార్. కాబట్టి రేవంత్ అన్న నువ్వు ఇలా పెద్దన్నాన్ని సంబోధించడం చాలా మంచిది. ఇవాళ ఇట్నే ఇదే పరంపర కొనసాగించి ఇదే సత్సంబంధాలు తెలంగాణ అభివృద్ధి కోసం మీరు మేము కలిసి చేస్తే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. లేకుంటే నువ్వు పెద్దన్నవై తమ్ముని అయితే కావచ్చు, కానీ తెలంగాణలో మన అన్నల తమ్ముల అక్కల చెల్లెల చిన్నోళ్ళ పెద్దోళ్ళ బతుకులు బాగుపడాలంటే కేంద్రము రాష్ట్రము కలిసి అభివృద్ధి చేసుకోవాలి. కేంద్రం చేసే అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. కేంద్రం ఇచ్చే సంక్షేమ పథకాలు రాష్ట్రంలో అమలు చేయాలి. అమలు చేస్తే ఇలా మన బతుకులు బాగుపడతాయి. మళ్ళా మీరు ఒక్క 2 సార్లు కార్యక్రమానికి వచ్చి మళ్ళా పెద్దన్న వస్తే కలవకుండా పోతే ఇలా తెలంగాణ ఇంకా అప్పుల పాలవుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు నాశనం అవుతున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీలు ఇలా ముఖ్యమంత్రి గారు గుర్తుంచుకోవాలి. కాబట్టి తప్పకుండా నిన్న కార్యక్రమం రావడం మేము పక్కా స్వాగతిస్తున్నాం.
నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.